స్వర్ణభారత్ ట్రస్టు 2001లో పెద్దల వెంకయ్య నాయుడు గారి స్ఫూర్తితో నాయుడు గారి స్నేహితులందరూ కలిసి గ్రామీణ ప్రాంతంలో ఉన్న యువత, మహిళ, రైతుల కోసం స్థాపించారు. ఇక్కడ ప్రభుత్వం నుంచి ఎటువంటి ఫండింగ్ తీసుకోకుండా రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నారు. దాదాపు ఇప్పటికి ఒక 90,000 మంది పైన ట్రైనింగ్ అయింది. ట్రైనింగు అక్కడ అకామిడేషను, భోజనం అన్నీ ఉచితంగా ఏర్పాటు చేసి ఆ స్కిల్ డెవలప్మెంట్ దాదాపు 30 రకాల కోర్సులు ఉన్నాయి. ఇక్కడ కానీ 2016లో విజయవాడలో స్టార్ట్ చేసింది, కానీ 2018లో హైదరాబాద్లో చేసిన అన్ని చోట్ల కలిపి 30 రకాల ట్రైనింగ్ కోర్సులు ఉన్నాయి. దీంతోపాటు అన్నీ మన వైద్యం కోసం ఇక్కడ నారాయణ వాళ్ళ డెంటల్ ఉంది, ఎల్వి ప్రసాద్ I institute, అన్ని చోట్ల వేరు వేరు హాస్పిటల్స్ మెడికల్ ఇవి ఉండి వచ్చిన వాళ్ళకి చేస్తుంది. అదే కాకుండా సమాజంలో ఉన్న పెద్దవాళ్ళందరినీ పిలిచి సన్మానం చేసి ఆదర్శవంతంగా ఉన్న వాళ్ళని ఇక్కడ సన్మానం చేస్తారు. దాంతోపాటు మన భారతీయ సంస్కృతికి పండగలు అవన్నీ పెద్దలు, దేశంలో ఉన్న పెద్ద నాయకులు అందరూ అక్షర విద్యాలయానికి నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేశారు.
ఉపరాష్ట్రపతి
దీనికి శంకుస్థాపన పెద్దలు అద్వానీ గారు చేశారు.
జగదీప్.
ఇప్పుడు Vice President of India Dhankhar గారు ఇవాళ 23వ వార్షికోత్సవానికి వస్తున్నారు. ఈ కార్యక్రమాలు ప్రజలకి ఇంకా బాగా చేరువుగా ఎక్కువ చేయాలనే ఉద్దేశంతో వెంకయ్య నాయుడు గారి స్ఫూర్తితో ఈ ట్రస్ట్ మెంబర్లు అందరూ ఉన్నారు.
ఈరోజు భారత ఉపరాష్ట్రపతి జగదీప్ గారు కూడా వస్తున్నారు. సో ఏం చెప్తారు?
ఆయన వచ్చి మంచి చేస్తున్నాన్ని 10 మందికి చేస్తే దీన్ని అందరికీ తెలిసి ఎక్కువ మంది ఉపయోగించుకుంటారు. ఇంకా కొంతమంది వచ్చి ఇట్లాంటి మంచి కార్యక్రమాలు వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు. ఒకళ్ళ వల్లనే అంతా ప్రభుత్వం చేసేది ప్రభుత్వం చేసినా ప్రజలు ఎవరికి వీలైతే వాళ్ళు ఎవరి వాళ్ళ ప్రాంతాల్లో దీన్ని ఆదర్శంగా తీసుకుని స్వర్ణ భారత్ ట్రస్ట్ లాగా చేస్తే భారతదేశం నిజంగా స్వర్ణ భారత్ అవుతుంది.
ఇప్పుడు ముప్పవరపు వెంకయ్యనాయుడు గురించి తీసుకుంటే, సార్ గురించి తీసుకుంటే, చాలా సామాన్యమైన పేద కుటుంబంలో పుట్టి ఇక్కడ పుట్టి ఎంతో ఎత్తుకు ఎదిగారు. ఆయన గురించి ఫ్యూ వర్డ్స్.
నాయుడు గారు ఇక్కడే చౌటపాలెంలో పుట్టి ఆయన ఎప్పుడూ ఆయనే చెబుతారు, ఆయన ఆ స్థాయికి వస్తానికి 3 కారణాలు. ఒకటి నమ్మిన సిద్ధాంతం, 2 కష్టపడి పనిచేసే తత్వం, 3 స్నేహితులు. ఆయన స్నేహ సంపద చాలా ఎక్కువ. అందుకని ఈ 3 కారణాలు ఉన్నాయి.
తప్పకుండా ఇవాళ ఆ స్నేహితులందరికీ నాయుడు గారు మా స్నేహితుడంటే అని చెప్పుకోవటానికే గర్వంగా ఉండే స్థాయిలో ఆయన వ్యక్తిత్వాన్ని ఆయన మలుచుకున్నారు. అలాంటి వాళ్ళు ఇవాళ
ఆయన స్నేహం కూడా అంతే కల్మషంగా ఉంటుందనని, ఒకసారి స్నేహం చేసిన వాళ్ళు వదులుకోరని కూడా అనుకుంటారు.
చిన్ననాటి స్నేహితులను కూడా ఇవాళ పేరు చెబితే పేరుతో పిలిచేంత దగ్గర గుర్తుంటుంది. కరోనా టైంలో దాదాపు కొన్ని వేల మందికి ఫోన్ చేసి తన యూనివర్సిటీ స్కూల్లో చదువుకున్న వాళ్ళకు కూడా ఫోన్లో మాట్లాడారు. Thank you, thank you.
Thank you so much.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.